ఆనాడు నరసింహావతారంలో స్వామి దిగి వస్తే ఎక్కడెక్కడి మహానుభావులైనటువంటి వాళ్ళు, మునీశ్వరులైనటువంటి వాళ్ళు, యోగులైనటువంటి వాళ్ళు, దేవతలు అందరూ కూడా ఆ స్వామి యొక్క ఉగ్రరూపాన్ని చూసి భయపడిపోయి మూర్ఛపోయారు వాళ్ళందరూ కూడా. ఆ స్వామి ఉగ్రరూపాన్ని శాంతింపచేయడానికి ఎవ్వరికీ సాధ్యం కాకపోతే అందరూ వెళ్ళి ప్రహ్లాదుడిని అడిగారు, ప్రహ్లాద నువ్వు పోయి ఆ స్వామి కొద్దిగా ప్రార్థన చేస్తే ఆయన శాంతపడతాడు అని అంటే, ప్రహ్లాదుడు నేరుగా ఏమాత్రం భయం లేకుండా ఆయన ఎదురుగ్గా వెళ్ళిపోయి చేతులు జోడించేసి ఆయన్ని ప్రార్థన చేసేసాడు. తర్వాత ప్రహ్లాదుడిని అడిగారట, ఏమయ్యా ఇలాంటి ఒక విచిత్రమైనటువంటి రూపం, ప్రపంచంలో ఎవ్వరికీ ఉండనటువంటి ఒక భయంకర రూపంతో ఆయన వస్తే ఆయన చూసి నీకు భయం వేయలేదా? అలాంటి ఆయన్ని పోయి నువ్వు స్తోత్రం చేయటానికి ముందుకు వెళ్ళిపోయావే ధైర్యంగాను అని చెప్పి అంటే, ఈయన అన్నట్ట, ఆయన దగ్గర నాకేంటి భయం, నా తండ్రి అయినటువంటి వాడు ఆయన. ఒక పెద్ద సింహాన్ని చూసి చిన్న సింహం ఎప్పుడన్నా భయపడుతుందా చెప్పండి? ఆయన సింహ రూపంలో రాని ఇంకో రూపంలో రాని ఆయన ఎవరు, నాకు నా తండ్రి ఆయన అని చెప్పి నేను ఎప్పుడైతే అనుకుంటున్నానో బిడ్డకి తండ్రి దగ్గర ఏ విధమైనటువంటి భయం ఉంటుంది చెప్పండి. ఇక ఆయన గురించి పొగట్టమంటారా? నా పొగడ్తలో ఏమన్నా తప్పులున్నా కూడా అరే పిల్లవాడు ఏదో తెలిసి తెలియకుండా అజ్ఞానంగా మాట్లాడుతున్నాడు, నా పిల్లవాడే కదా, వాడు తప్పులు చేశాడు అనుకోండి, పిల్లవాడి దగ్గర ఒరే నాయన ఫలానా అక్షరాన్ని ఫలానా పదానికి నువ్వు స్పెల్లింగ్ చెప్పు అంటాడు. యాపిల్ అనేటువంటి మాట ఉందనుకోండి, ఏపీపీఎల్ఈ అని చెప్పాలి. వాడు ఏ వాడు పిఎల్ఈ అనగానే ఆ తండ్రి ఏం చేస్తాడు, తల్లి ఏం చేస్తాడు, కూర్చొని చప్పట్లు కొట్టేసి అబ్బా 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 మా అబ్బాయికి చూడండి ఎంత చక్కగా మాట్లాడటం వచ్చేసిందో అని చెప్పి ఆనందపడిపోతారు. వాస్తవానికి వాడు చెప్పింది తప్పే, చెప్పింది తప్పైనా కూడాను వీళ్ళు ఆనందపడి చప్పట్లు కొడుతున్నారు. దేనికి చప్పట్లు కొడుతున్నారు? వాడిని ఉత్సాహపరచడం కోసం చప్పట్లు కొడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి ఆయన ఎంత గొప్పవాడైనప్పటికీ కూడాను ఆయన గురించి మనం భయపడాల్సినటువంటి అవసరం ఏమిటి? మనం ఇప్పుడు భగవానుడిని స్తుతింపచేయాలి అని అనుకుంటున్నాం, నిరంతరం ధ్యానించాలి అని అంటే ఆ ధ్యానం చేయటానికి మనకు ఆలంబన కావాలి. ఏమిటి ఆ ఆలంబన అంటే ఆ స్వామి యొక్క మందస్మితమైనటువంటి మూర్తి మనకి కావాలి. ఎప్పుడైతే స్వామి ఆ విధంగా ఒక చిరునవ్వు చిందిస్తూ నుంచొని ఉంటాడో అప్పుడు మనకి ఏ విధమైనటువంటి భయము కూడాను కలగకుండా ఉంటుందన్నమాట. కాబట్టి నిరంతరము ఆ విధమైనటువంటి మనస్సు మనకి స్వామి మీద కలగాలి కనుక ఈ మందస్మిత దృష్టిని మనము మందస్మితమైనటువంటి రూపాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేశికుల వారు కూడాను భగవద్ధ్యాన సోపానంలో సాభిప్రాయ స్మిత వికసిత చారు బింబాధరోష్టం అంటాడు స్వామి వారిని వర్ణన చేస్తూ. చాలా చక్కగా ఆయన పెదాలు ఇలాగా వికసించి వికసించకుండా, నవ్వి నవ్వకుండా ఒక మందస్మితం అన్నమాట. ఒక చిరు దరహాసం ఆయన స్వామి యొక్క ముఖం మీద మనకు కనపడుతూ ఉంటే అదే మనకు ఒక ఆలంబనగా ఉంటుంది. ఈ ఆలంబనతో మనం ఏం చేస్తాం? ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకాస్త చక్కగా దగ్గరగా ఉండేటటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఉంటాము. కనుక భగవానుడు ఎంత గొప్పవాడైనా కావచ్చు, నన్ను మించినటువంటి గొప్పవాడు మరెవరూ లేరు ఈ ప్రపంచంలో అని స్వామి తనంతట తాను చెప్పుకున్నాడు కదా. మత్తః పరతరం నాణ్యత్కించిదస్తి ధనంజయానన్నాడు. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ అన్నాడు కదా. నన్ను మించినటువంటి గొప్పది మరొకటి ఈ ప్రపంచంలోనే లేదు, ఈ చరాచర సృష్టిలోనే లేదు అన్నాడు. కాబట్టి అందరికన్నా గొప్పవాడైనటువంటి వాడివే నువ్వు, అయినప్పటికీ కూడాను మాకు ఎంతో సులభంగా ఇక్కడ లభించావు కదా. అక్కడ నిత్య విభూతిలో ఉండేటువంటి మహానుభావుడివి, ఆ ముక్తిధామంలో ఉండేటువంటి వాడివి, శ్రీవైకుంఠంలో ఉండేటువంటి వాడు. అక్కడ భగవానుడికి ఆనందం అంతగా ఉండదుట. ఎందుకని? ఎప్పుడూ కూడాను ఆ భగవంతుడిలో ఉండేటువంటి ఇతరమైనటువంటి గుణాలు ఏవి ప్రకాశింపబడట్లేదు అక్కడ. ఆయనలో ఉండే క్షమ, ఔదార్యం ఇట్లాంటి గుణాలు ప్రకాశింపబడాలి అంటే ఎవరైనా దుర్మార్గుడైనటువంటి వాడు పక్కన ఉంటే కదా. అక్కడ ఎవరు ఉండరు, అంతా మంచి వాళ్లే ఉంటారు. కాబట్టి ఆ స్వామి యొక్క మంచి గుణాలు ప్రకాశింపబడాలి అంటే ఈ లోకంలోకి రావాలి. దీన్ని లీలా విభూతి అని చెప్పి అన్నాం మనం. కనుక ఈ లీలా విభూతికి వస్తే కదా స్వామికి ఆనందం. అలాంటి లీలా విభూతి అయినటువంటి ఈ భూలోకానికి వచ్చాడు స్వామి. కనుక నన్ను చూసి నీకు ఏమీ భయం లేదా అంటే, భయం దేనికయ్యా, నువ్వు వచ్చింది ఏ విధంగా? నందగోపతనయం వచ్చినటువంటి వాడివి ఆ నందుడి ఇంట్లో. ఆ నందుడంటే ఎవరు? ఓ ఆవుల్ని కాచుకునేటువంటి ఒక వ్యక్తి. వాళ్ళందరికీ కొద్దిగా నాయకుడైతే అయి ఉండొచ్చు కాక, అంటే చాలా దగ్గరగా ఉంటావు నువ్వు ఎప్పుడూ కూడా. ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఉన్నాడు అనుకుందాం, అంటే రాముడికి కృష్ణుడికి ఒక చిన్న పోలిక కనుక మనకి చెప్పుకుంటే, కృష్ణుడు ఎందుకంటే మనకి ఎందుకు ఎక్కువ తొందరగా ప్రేమ కలుగుతుందో మనకి తెలుస్తుంది అనమాట. శ్రీరాముడికి కూడా ప్రజలందరి మీద చాలా వ్యామోహమే, చాలా ఇష్టమే. వాల్మీకి మహర్షి అంటాడు ఆయన గురించి, భృశం భవతి దుఃఖిత అంటారు. వెంబటే ఎవరి దుఃఖమైనా చూడంగానే రాముడు వాళ్ళకన్నా తాను ఎక్కువగా దుఃఖపడతాడట. అలాగే తన పద్యంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరికన్నా కొద్దిగా దుఃఖం వస్తే ఆ దుఃఖాన్ని చూసి ఈయన దుఃఖపడిపోతాడు. అంటే వాళ్ళ మీద ఎంత ప్రేమ లేకపోతే ఈయన దుఃఖపడతాడు. ఇంత ప్రేమ కలిగినటువంటి శ్రీరామచంద్రుడికి కూడాను ఆఖరికి తండ్రి గారు కూడా రాముడు పక్కనుంటే మాట్లాడాలంటే భయం అట ఆయనకి. ఎందుకని? నేను ఏమైనా తప్పు మాట్లాడేస్తానేమో.